Okay, and then move Okay, okay. One more time. Two. Very good. So, and then third. Third one. Down the No. High, high better. Start. One. सो ओके ठीक ओके ठीक है, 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 ठीक है,

very good. all you do? Apply it. back back it Okay, very good. Flat oh, down. Okay, very good. okay. Very good.

I think it's a very Question? Let's say three. Start. One. Five, two. Three. Seven, one, two, three, four, seven, one, two, three

Okay. <laughs> Are you, sir? okay, that's അട്ടേ ഉണ്ട് ഉണ്ട് അട്ടേ പട്ടെ ഓക്കെ ശ്രീർമ இதுக்கு அப்புறம் பேசிய அவர் மாநிலத்தில் கோவிட்19 అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి సో నేను స్పై మార్షల్ ఆర్ట్స్ నెల్లూరు జిల్లా సెక్రటరీ జనరల్ సెక్రటరీ అయితే మేము స్పై మార్షల్ ఆర్ట్స్తో పిల్లలందరికీ కూడా నేర్పించి వాళ్ళకు ఒక మంచి లైఫ్ నిచ్చేటటువంటి సర్టిఫికేట్స్ని ఇవ్వడం అండ్ వాళ్ళు ఫిజికల్లీ మెంటల్లీ వాళ్ళకి మేము హెల్ప్ చేయడం అనేది మేము చేస్తున్నాము అందులో మేము ఇప్పుడు ఇది రెగ్యులర్గా జరుగుతుంది మా ట్రైనింగ్ క్యాంపస్ అనే క్యాంప్ అనేది జరుగుతుంది రెగ్యులర్గా ఇయర్లీ వైజ్ జరుగుతూ ఉన్నాయి అండ్ ఇక్కడ మాకు కరాటే యోగా అండ్ నాంచ చెక్ సాము స్పై మార్షల్ ఆర్ట్స్ అంటే యుద్ధం ఇవన్నీ కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంది ఇది నిప్పో ఫ్యాక్టరీ బ్యాక్ సైడ్ పొదలకూరు రోడ్డు సంజయ్ గాంధీ నగర్ ఇక్కడ మన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నడుస్తుంది సో అయితే ఇప్పుడు సమ్మర్ క్యాంప్లో ఇవన్నీ కూడా ఇంకా బాగా డెవలప్ చేసి ఇంకా నేర్పించడం జరుగుతుంది పిల్లలకి ముఖ్యంగా అండ్ ఐదు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వాళ్ళకి అందరూ కూడా ఇవన్నీ నేర్పించడం జరుగుతుంది అయితే మేము మార్షల్ ఆర్ట్స్తో పాటు అండ్ అన్నదానం కూడా మేము చేయడం అనేది జరుగుతుంది సో ఇది ఇరవై ఒక్క రోజు అన్నదాన కార్యక్రమం అనేది మేము చేస్తున్నాము ఈ మా యొక్క మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ సెంటర్ నందు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఇరవై ఒక్క రోజులు అనేది ఒక దీక్షలాగా మేము చేస్తున్నాము అయితే మేము నేర్పిస్తున్నటువంటి ఈ మార్షల్ ఆర్ట్స్లో ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఆయన మార్షల్ ఆర్ట్స్ కొట్టడమే కాదు అండ్ మీన్స్ డిఫెన్స్ అని అఫెన్స్ చేయడమే కాదు అండ్ ఫిజికలీ మెంటల్లీ వాళ్ళు వాళ్ళని వాళ్ళు స్ట్రాంగ్ చేసుకోవడంతో పాటు అండ్ ఇటువంటి దయ మానవత్వం కలిగినటువంటి కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు కూడా మెయిన్ చేస్తూ మాతో పాటు పిల్లలు కూడా నేర్పించాలి వాళ్ళతో చేయించాలన్న ఉద్దేశంతో అండ్ పిల్లలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చేయడం అనేది జరుగుతుంది సో అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలో మాకు ఆనరబుల్ ప్రెసిడెంట్గా అమరావతి కృష్ణారెడ్డి గారు ఇరవై కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు అండ్ మాకు సపోర్ట్ చేస్తున్నారు అండ్ ఎంకరేజ్ చేస్తున్నారు అండ్ అంతేకాకుండా మాకున్నటువంటి స్పై మార్షల్ ఆర్ట్స్ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ కూడా మాకు అన్నదాన కార్యక్రమానికి వాళ్ళు కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు అందరూ కూడా ఓకే సార్ ఇది బాగా చేయండి అని చెప్పి సపోర్ట్ చేస్తున్నారు అయితే ఈరోజు ముఖ్యంగా మా యొక్క అన్నదాన కార్యక్రమంలో ఇది అంటే ఇరవై రోజు దీక్ష అని అనుకున్నాను అందులో ఈరోజు పదిహేడో రోజుకి వచ్చింది సో కాబట్టి పదిహేడో రోజున ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం అదేవిధంగా మా పిల్లల యొక్క స్క్వయ మార్స్టార్స్ సంబంధించిన పిల్లల యొక్క కార్యక్రమం వాళ్ళ యొక్క విన్యాసాలు కూడా కొన్నిటిని వీడియో ద్వారా చూపించడం జరిగింది సో కాబట్టి ఈ విధంగా మేము ఇటువంటి సేవా కార్యక్రమాలని చేసుకుంటూ అండ్ నలుగురికి మంచి చేయాలనేదే ఉద్దేశం అదేవిధంగా పది మంది పిల్లలకి ఇంకొంచెం బాగా ఇటువంటి స్పోర్ట్స్లో అండ్ మంచి సర్టిఫికేట్స్ ఇవ్వడం అండ్ వాళ్ళు ఫిజికల్లీ మెంటల్లీ వాళ్ళని బాగా తయారు చేయడం అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి ముఖ్యంగా నేను అమరాధ్ కృష్ణారెడ్డి గారికి థ్యాంక్స్ చెప్పుకుంటాను అదేవిధంగా ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడా నేను థ్యాంక్స్ ఉన్నారు అయితే అదేవిధంగా మన నెల్లూరు సినిమా రంగానికి సంబంధించినటువంటి సినిమా ఆర్టిస్టులు అయినటువంటి అండ్ మన అందరూ కూడా రావురు వెంకట్ సారు అదే విధంగా నెక్స్ట్ సార్ షబీర్ సో వీళ్ళు ఈరోజు మన యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు వీళ్ళే కాదు ఇంకా కొంతమంది మా అసోసియేషన్ తరఫున కృష్ణ గారు అదేవిధంగా విజయలక్ష్మి మేడం గారు అండ్ ఈ విధంగా మాకు సపోర్ట్ చేసినటువంటి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని చేయడం జరిగింది